Hello all, welcome to HarilorangaHari. So ఈరోజు నేను మీకు ఒక Beautiful Banana Tree ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది బాగా పూజలు చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి బనానా ట్రీస్ అవైలబుల్గా ఉండవు కదా, సో ఇలాంటి బ్యూటిఫుల్ క్రాఫ్ట్ ఇంట్లో చేసుకుంటే ఎప్పుడు డెకరేట్ చేసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ క్రాఫ్ట్ చేయడానికి ఏమేం కావాలో చూద్దాము. ఫస్ట్ ఒక కార్డ్బోర్డ్ బాక్స్ నుంచి ఇలాగా టూ స్క్వేర్స్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి పేపర్ రోల్ ఒకటి తీసుకోవాలి. మనం కవర్స్ వేసేసిన తర్వాత మనకి ఇలాంటి రోల్స్ ఉండిపోతాయి, అదొకటి. అండ్ ఒక గ్రీన్ షీట్ తీసుకోండి, ప్రాజెక్ట్స్ చేయడానికి యూస్ చేస్తాం కదా, ఈ షీట్ తీసుకోండి. And few colours. So first నేను డైరెక్ట్ వీడియో చేద్దాం అనుకున్నా, బట్ వెనక డిస్టర్బెన్స్ బాగా ఉండేసరికి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఫస్ట్ మనం ఒక కార్డ్బోర్డ్ తీసుకొని దాన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బేస్ స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి నేను టూ లేయర్స్ తీసుకుంటున్నా. బేస్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఏంటంటే మనం ఆ ట్రీ ఫిక్స్ చేసినప్పుడు అది అటు ఇటు పడిపోకుండా స్టాండర్డ్గా ఉంటుంది, because దానిపైన కూడా లీవ్స్ వస్తాయి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకటి పెద్దగా కట్ చేసుకోవాలి, ఒకటి చిన్నగా కట్ చేసుకోవాలి. లైక్ ఒకటి టెన్ సెంటీమీటర్స్ ఉంటే ఇంకోటి ఎయిట్ సెంటీమీటర్స్ కట్ చేసుకోండి, అటు ఇటు వన్ సెంటీమీటర్స్ ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని చూస్తుంటే కొంచెం స్టెప్స్ లాగా అనిపిస్తుంది, సో అలా క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు మనం బనానా ట్రీ ఫిక్స్ చేసుకోవడానికి దీనికి హోల్ చేసుకోవాలి. సో దానికి ఆ పేపర్ రోల్ ఉంది కదా, ఆ రోల్ తీసుకొని మిడిల్లో పెట్టుకొని ఒక సర్కిల్ గీసుకోండి. సో that మీకు ఎగ్జాక్ట్గా ఎంత హోల్ కావాలో కరెక్ట్గా వస్తుంది. ఇలాగ రెండిటికి హోల్స్ చేసుకొని ఆ హోల్ మార్క్ కట్ చేసుకోండి. సో రెండు కార్డ్బోర్డ్స్ మీద నేను ఇలాగా సర్కిల్ గీసుకొని నేను కట్ చేసుకుంటున్నాను. సో కటింగ్ అయిపోయిన తర్వాత నేను ఈ కార్డ్బోర్డ్ బాక్సెస్కి కొంచెం గ్లూ రాసి టిష్యూ అంటించుకుంటున్నాను. ఒక టెక్స్చర్ ఫీలింగ్ రావడానికి, స్మూత్గా ఉంటే కన్నా కూడా కొంచెం టెక్స్చర్ వస్తే రియల్గా అనిపిస్తుంది అని చెప్పి నేను టిష్యూ అంటించుకుంటున్నాను. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఏదైనా లెటర్స్ ఏమైనా ఉన్నా కూడా కార్డ్బోర్డ్ మీద జనరల్గా ఉంటాయి కదా, అవి కూడా కనిపించవు. ఇంకా కలర్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది. ఏ కలర్ వేస్తే ఆ ఎగ్జాక్ట్ కలర్ మనకి బాగా కనిపిస్తుంది. సో ఇట్లాగా రెడీ చేసుకున్న తర్వాత నేను రెడ్ కలర్ పిక్ చేసుకున్నాను గట్టుకి, అందుకని రెడ్ వేసేసుకుంటున్నా. టిష్యూ అంటించిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెడ్ కలర్ వేయండి, సో that glue అంతా డ్రై అయిపోతుంది.
రెండు కలరింగ్ అయిపోయిన తర్వాత మీరు చూస్తే దానికి కొంచెం టెక్స్చర్ యాడ్ అయినట్టు కనిపిస్తుంది. అది కార్డ్బోర్డ్ లాగా అనిపించదు. కొంచెం రెడ్ కలర్ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత నేను ఈ డిజైన్ పిక్ చేసుకున్నాను. సో that మనకి ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ మరీ ఎక్కువ డిజైన్స్ వేసినా క్లమ్సీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇట్లాంటి సింపుల్ డిజైన్ ఏదైనా పిక్ చేసుకొని కలరింగ్ చేసుకోండి. ఈ డిజైనే కాదు, మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. బట్ నాకు ముగ్గు టైప్ డిజైన్స్ దీనికి సూట్ అవుతాయి అనిపించింది. మనం టూ స్టెప్స్ తీసుకున్నాం కదా, నేను టూ స్టెప్స్కి ఇలాగా డిజైన్స్ వేసేసుకుని రెడీ చేసేసుకున్నాను. అండ్ రెడీ అయిపోయిన తర్వాత మటుకు అసలు మైండ్ బ్లోయింగ్గా ఉంది. గట్టు ఎపీరియన్స్ ఎలా ఉంటుందో అలాగా సేమ్ డిట్టో వచ్చేసింది. అండ్ రెడ్ మీద ఎల్లో కలర్ కూడా చాలా బ్రైట్గా కనిపించింది. నెక్స్ట్ సెకండ్ ఎలిమెంట్ మన ట్రీ. సో దానికి నేను ఆ పేపర్ రోల్ తీసుకొని ట్రీ మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ వేసేసుకుంటున్నాను. బట్ నాకు ఆ గ్రీన్ కలర్ వేసాక ఇంకొంచెం డెకరేట్ చేయాలనిపించి దానికి అక్కడక్కడ కొంచెం ఎల్లో లైన్స్లా వేస్తున్నాను. లైన్స్ వేసేసుకున్నాక కూడా నాకు ఇంకా ఏదైనా డెకరేట్ చేయాలనిపించి మధ్య మధ్యలో రెడ్ డాట్స్లా పెట్టుకున్నాను బ్రష్ టిప్ యూస్ చేసుకొని. అసలు దేవుడి కోసం ఏది చేసినా సరే, మనం ప్లానింగ్ లేకపోయినా సరే చాలా బ్యూటిఫుల్గా అవుతుంది ఎండ్ ప్రోడక్ట్. ఇప్పుడు మనకి టూ ఎలిమెంట్స్ అయిపోయినాయి కదా, ఒకటి గట్టు, ఇంకోటి tree. So next last element that is leaves. So ఇక్కడ లీవ్స్ కోసం నేను షీట్ మీద లీఫ్ స్ట్రక్చర్ డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. నా దగ్గర యాక్చువల్గా లైట్ గ్రీన్ ఉంది, సో దాన్ని కొంచెం ఎలివేట్ చేయడానికి మళ్ళీ నేను పెయింట్ వేసుకున్నా. మీకు గనక డార్క్ కలర్ గ్రీన్ దొరికితే గనక షీట్ తీసేసుకోండి, చాలా బెటర్ పెయింట్ వేసుకోవడం కన్నా. లీవ్స్ కొంచెం రియలిస్టిక్గా ఉండడానికి అక్కడక్కడ నేను కటింగ్స్ చేసుకుంటున్నాను, so that proper banana leaf effect వచ్చేసింది. బనానా ట్రీకి మనం చూస్తూ ఉంటాము లీవ్స్ కొంచెం అటు ఇటు బెండ్ అయి ఉంటాయి. సో ఆ ఎఫెక్ట్ తీసుకురావడానికి నేను ఇక్కడ ఒక రెక్టాంగులర్ షీట్ తీసుకొని దానికి గ్లూ రాసి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటున్నాను. సో that మనకి కొంచెం స్టిఫ్ షీట్ రెడీ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము లాంగ్ అండ్ థిన్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న పీస్ని లీఫ్కి మిడిల్లో అతికించుకుంటాం మనం. సో that మనకి లీఫ్ ఎటు కావాలంటే అటు ఫ్లెక్సిబుల్గా బెండ్ అవుతుంది, ఎట్ the same time స్టిఫ్గా నిలబడుతుంది. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మనము ట్రీలోకి ఫిక్స్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు, ఇలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి.
సో ఇప్పుడు లీవ్స్ కూడా నేను కొంచెం డెకరేట్ చేయాలనిపించింది. అవి ప్లెయిన్ గ్రీన్లో ఉన్నాయని చెప్పేసి బోర్డర్స్కి మిడిల్లోనూ నేను గోల్డ్ కలర్ పెయింట్ వేసుకున్నాను. అసలు గోల్డ్ కలర్ పెయింట్ వేశాక దాని లుక్కే మారిపోయింది. అసలు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇలాగ నేను అన్ని లీవ్స్ ఒక ఫైవ్ సిక్స్ లీవ్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆ ఫైవ్ సిక్స్ కూడా సిక్స్ కూడా అవసరం లేదు, ఫైవ్ లీవ్స్ అయితే సరిపోతుంది. సో ఇది మన final output of the third element. So leaf చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ ఇప్పుడు అది ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. దాన్ని మనం బెండ్ చేసేసుకొని ఇలాగ ట్రీలోకి ఫిక్స్ చేసుకోవడమే. ఫిక్స్ చేస్తున్నప్పుడే నాకు చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది. ఇంకా అది నేను పూజ చేసుకునేటప్పుడు పెట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో అని I'm eagerly waiting for that. ఈ లోపల మా వాడు వచ్చి డౌట్స్ అడుగుతున్నాడు. నేను ఎప్పుడు ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడే వాడికి అన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. సో ఇంత మంచి బ్యూటిఫుల్ క్రాఫ్ట్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ పూజా మందిరంలో కానీ లేదంటే డెకరేషన్కి కానీ వాడుకోవచ్చు. ఇలాంటి క్రాఫ్ట్స్ చేసుకున్నప్పుడు మనకి స్టోరేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనికి అది కూడా లేదు. ఆర్గనైజింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు పూజకి ఫిక్స్ చేసుకొని మళ్ళీ అన్నీ విడివిడిగా తీసేయచ్చు. సో ఇట్లా లీవ్స్ సపరేట్గా, స్టెమ్ సపరేట్గా అన్నీ వచ్చేస్తాయి. సో ఇది కూడా ఒక అడ్వాంటేజ్ దీనికి. ఇలాంటి మంచి బ్యూటిఫుల్ క్రాఫ్ట్స్ ఇంకా నేను మీకు చూపిస్తాను. Next is decoration video. So stay tune for that. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.